PRAJA VOICE NEWS కి స్వాగతం. వార్తలు చదువుతుంది మాధురి. ఆదోనిలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించిన సెంట్రల్ ఫోర్స్ మరియు ఆదోని పోలీసులు. రాబోయే జనరల్ ఎలక్షన్స్ నందు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కర్నూలు ఎస్పీ ఆదేశాల మేరకు ఆదోని డీఎస్పీ ఆధ్వర్యంలో సెంట్రల్ ఫోర్స్ ఎస్ఎస్బీ వారు మరియు ఆదోని పోలీసుల ఆధ్వర్యంలో ఆదోని పట్టణంలోని సుమారు ఇరవై ప్రధాన సర్కిళ్లను కవర్ చేసుకుంటూ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆదోని డీఎస్పీ శివనారాయణ స్వామి మాట్లాడుతూ, రాబోయే ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని పట్టణంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని, పట్టణంలోని స్టేట్ బ్యాంక్, భీమా సర్కిల్, మీర్ మహమ్మద్ షా వలీ దర్గా, జైన్ టెంపుల్ సర్కిల్, శ్రీనివాస భవన్, బాబు ప్లాజా సర్కిల్, ఆర్ఆర్ జంక్షన్ సర్కిల్, పెద్ద మసీదు, one town police station, Hasipur old post office, Bobbulamma గుడి, చౌదరిబాయి, గణేష్ సర్కిల్, బుడేకల్లు, గుల్ హుస్సేన్ షావలి దర్గా సర్కిల్, హవన్నపేట జంక్షన్, కౌడల్పేట్ తిక్కస్వామి దర్గా, పోలీస్ కంట్రోల్ రూమ్, చందస దర్గా మీదుగా టూ టౌన్ పోలీస్ స్టేషన్ వరకు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడమైంది డీఎస్పీ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆదోని డీఎస్పీ శివనారాయణ స్వామి, Adoni one town C I Tejamurthy, two town C I Gopi, three town C I Narasimharaju, police స్టేషన్లో ఎస్ఐలు, పలువురు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.